అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. ప్రస్తుతం మనం బనగానపల్లి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి ప్రహరీ ఎదురుగా ఉన్నాము. ఇప్పుడు ఈ రహదారిలో సంబంధించి వీడియో తయారు చేయడం యొక్క ముఖ్య ఉద్దేశము, మీకు అందిస్తున్న సమాచారం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, బనగానపల్లి నంద్యాల రహదారిలో ఎంపీడీఓ కార్యాలయం నుండి పెట్రోల్ బంకు వరకు ఉన్న రహదారి ఇదివరకు పెద్దగా సంచారం ఉండేది కాదు. జనసంచారము, వ్యాపారాలు కూడా ఇప్పుడిప్పుడే ఇక్కడ వ్యాపారాలు కూడా బాగా డెవలప్ అవుతున్నాయి. వాటికి తోడు ఈవినింగ్ సాయంకాలం వేళల్లో ఈ రహదారిలో ఇరువైపులా కూడా బజ్జీ వ్యాపారాలు, ఇంకా ఇతరుల రొట్టె వ్యాపారాలు, అలాగే ఇడ్లీలు, ఇటువంటి మొబైల్ టిఫిన్ సెంటర్లతో కూడా ఈ రహదారి మంచి రద్దీగా మారుతుంది. అలాగే ఈ రహదారిలో దుకాణాలు కూడా ఇప్పుడిప్పుడే మెడికల్ షాపులు, బుక్ షాపులు కూడా బాగా డెవలప్ అవుతున్నాయి. సో ఏతావాత చెప్పొచ్చేదేమంటే, ఎంపీడీఓ కార్యాలయం నుండి పెట్రోల్ బంక్ సెంటర్ వరకు కూడా ఈ ప్రధాన రహదారి గతంలో కేవలం వా వచ్చిపోయే వాహనాల రాకపోకలతోనే బిజీగా ఉండేది. ఇప్పుడు ఒక విపణి వీధిగా కూడా మంచిగా అభివృద్ధిలో ఉంది.